Medak జిల్లా నార్సింగ్ మండల కేంద్రంలో ముదిరాజ్ సంఘం సభ్యుల ఆధ్వర్యంలో కొర్వి కృష్ణస్వామి 57వ వర్ధంతి వేడుకలను పురస్కరించుకుని ముదిరాజ్ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ రమేష్ సమక్షంలో ముదిరాజ్ సంఘం సభ్యులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
మండలంలో కొర్వి కృష్ణస్వామి ముదిరాజ్ 57వ వర్ధంతి వేడుకలు నార్సింగి ముదిరాజ్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో జరపడం జరిగింది. ఈ కొర్వి కృష్ణస్వామి ముదిరాజ్ ఈయన మహారాష్ట్రలోని ఔరంగాబాద్లోని జాల్నాలో డిసెంబర్ 25, 1893లో జన్మించాడు. ఈయన ముద్రా సంఘాల వ్యవస్థాపకుడే కాకుండా బహుముఖ ప్రజ్ఞాశాలి, దళిత బహుజన వర్గాల కోసం అనేక పోరాటాలు చేశాడు. ఈయన ఔరంగాబాద్లో పుట్టినప్పటికీ హైదరాబాద్తో అనుబంధం ఎలా ఉందంటే, అప్పటి ఔరంగాబాదు మన నిజాం సంస్థానంలో విలీనంలో ఉంది కాబట్టి ఇక్కడ ఆయన హైదరాబాద్కు వచ్చి ఆయన చాదర్ఘట్లోని మెట్రికులేషన్ పూర్తి చేసి, అలాగే సిటీ కాలేజీలో ఇంటర్మీడియట్ పూర్తి చేసి, హైదరాబాద్కు సంబంధించినటువంటి ఒక నమూనా అయినటువంటి పిక్టోరియల్ ఆఫ్ హైదరాబాద్ అనేటువంటి గ్రంథాన్ని రచించి బహుముఖ రచించాడు. గ్రంథాన్ని రచించి అనేక బలహీన బడుగు వర్గాలకు ఆయన ఎంతో సేవ చేస్తూ ఒక ముద్రలకే కాకుండా అన్ని వర్గాలను, బీసీ వర్గాలను అన్ని కలుపుకొని స్వాతంత్ర సమరంలో కూడా పాల్గొని అనేక రకాలైనటువంటి సంఘసేవ కార్యక్రమాలు చేశాడు. ఈరోజు ఆయనను మనము స్మరిస్తూ ఆయన 57వ వర్ధంతి వేడుకలను
మీ ముదిరాజ్ గారి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. కొర్వి కృష్ణస్వామి సేవా సమితి ఆధ్వర్యంలో దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ఇట్లనే ముందు ముందు కూడా ముదిరాజుల ఐక్యత కోసం ఈ సంఘాలన్నీ కూడా ఏకతాటిపైకి వచ్చి పనిచేయడానికి ముందుకుంటామని.